అది కాదు సీమంతం అంటే సీమంతోన్నయనము అంటే ఆ రోజున భర్త వచ్చి ఆ స్త్రీ యొక్క జుట్టు రెండు జడలుగా ఉన్నదాన్ని విప్పి పైకి ఎత్తి కడతాడు కట్టే ముందు భర్త పాపట తీయాలి ఆ రోజున ఆ భర్త పాపట తీసేటప్పుడు ఎలా పడితే అలా దివ్యన్నట్టుకొని పాపట తీయకూడదు ఆ రోజున ఆ రోజున ఏదైనా ఒక అడవి దున్న యొక్క ఒక పెద్ద ముళ్ళు ఒకటి తీసుకొచ్చి ఓ చిన్న ముల్లో దాంతో శమీవృక్షపు శాఖని ఓ చిన్న కొమ్మని కలిపి రెండింటిని కలిపి పట్టుకుని పాపటలోకి అలా దువ్వెన్న ఎలా పెడతారో అలా పెట్టి వెంట్రుకలని అటు ఇటు తిప్పి ఉన్నయనము అంటే ఆ జుత్తిని ఇలా పైకెత్తి తాడు పెట్టి కట్టకూడదు రిబ్బన్లు పెట్టి కట్టకూడదు ఆ కట్టేటప్పుడు బతికున్నటువంటి గొర్రె యొక్క ఉన్ని తీసుకొచ్చి తాడు పేని ఆ తాడుతో కట్టి కింద ముడివేస్తాడు అలా చేస్తే అదిగో అది సీమంతో ఉన్నయనము అసలు ఆ ఉన్నయనము అన్నది తీసేనే తీసేసారు ఇప్పుడు అసలు లేనేలేదు ఆ మాట నా ఇంట్లో ఉన్నయనము అంటే సీమంతమేనా ఇంకేమన్నానా అని అడుగుతారు అసలు దాని పేరు సీమంతో సీమంతో ఉన్నయనము అంటే ఏమిటి జుత్తు పాపట తీయుట జుత్తు పాపట తీయటాన్ని సీమంతం అంటారు మీకు ఇంకా దీని గురించి స్పష్టంగా చెప్పాలంటే సీమ అన్న మాట మీరు ఎప్పుడు వాడతారు సీమ అంటే హద్దు అని గుర్తు సీమ అంటే అంటే రాయలసీమ తెలుగు సీమ పల్నాటి సీమ తమిళ సీమ ఇలా కదా చెప్తాం సీమ అంటే అక్కడి వరకు ఉన్నది రాయలసీమ ఎక్కడి వరకు ఉన్నది బలానా చోటు వరకు ఉన్నది ఒక హద్దు చెప్తాం మీకు తెలియకుండానే మన దేహమునకు కూడా రెండు సీమలు ఉంటాయి రెండు సీమలు అంటే రెండు హద్దులు ఏమిటో హద్దులు ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఈ రెండు హద్దులు ఈ రెండు హద్దుల్ని సీమంతాల సీమ అంటే హద్దు అంతం అంటే అక్కడతో అయిపోవడం సీమ ప్లస్ అంతము సీమంతము అయిపోయింది కాబట్టి ఇక్కడతో అయిపోయింది కాబట్టి ఇది సీమంతం ఇది సీమంతం అసలు సీమంతం అన్న పేరు ఎక్కడో తెలుసా అండి విడతీస్తేనే సీమంతం వస్తుంది అందుకని సీమంతం ఎక్కడ మీరు ఆడవారి యొక్క జుత్తు పాపట తీయబడకుండా ఉండకూడదు ధర్మశాస్త్రం ప్రకారం పాపట తీసి తీరాలి పాపట తీస్తారు కాబట్టి ఆ పాపట తీసి రెండుగా విడదీసి దువ్వుకుంటారు ఆ దువ్వుకున్నప్పుడు ఎక్కడి వరకు పాపట తీయాలి ఇక్కడ మొదలు పెట్టి ఇక్కడ వరకు పాపట తీయకూడదు ఎక్కడి వరకు తీయాలి బ్రహ్మస్థానం వరకు మాత్రమే తీయాలి బ్రహ్మస్థానము మీద ఏ వస్తువుని కలపడానికి వీల్లేదు ఇంకా అందుకని ఇక్కడ నుంచి ఇక్కడి వరకు మాత్రమే పాపట ఇక్కడి నుంచి ఇక్కడి వరకు తీసేటటువంటి పాపట ఇక్కడ ఆగిపోతుంది ఇక్కడ ఆగిపోతే దాన్ని సీమంతము అంటారు అది అసలు సీమంతానికి అర్థం ఇవాళ శంకరాచార్యులు వారు మాట్లాడుతున్న సీమంతం అది సీమంతం ఆ సీమంతం గురించి చెప్తూ శంకర భగవత్పాదులు అంటారు అదిగో అమ్మవారి సీమంతం ఉందే అంటే అమ్మవారి యొక్క నల్లని జుత్తుందే ఆ జుత్తుని అమ్మవారు సీమంతం చేసిందిట అంటే అమ్మవారు చక్కగా దువ్వుకుని రెండు పక్కల నల్లగా తుమ్మెదల బారుల్లా నల్ల కలువల్లా వల్ల ఉన్నటువంటి జుత్తుని అలా దువ్వుకుందిట అలా దువ్వుకున్నప్పుడు చిత్రం ఏం జరిగింది అక్కడే ఆశ్చర్యమంతా ఉంది అమ్మవారు సింధూరం పెట్టుకుంది ఇక్కడ ఈ సింధూరం అసలు సింధూరం పెట్టుకోవడం గురించి ఒక గొప్ప రహస్యం ఉంది అసలు ఇక్కడ సింధూరం ఎందుకు పెట్టుకోవడం అంటే చాలా మందిలో ఉన్నటువంటి తప్పు నానుడు ఏమిటంటే బొట్టు పెట్టుకోవడమే గొప్ప సింధూరం పెట్టుకోవడం కాదు అని అసలు మీ భర్త యొక్క ఐశ్వర్యం దేన్ని బట్టి నిర్ణయింపబడుతుందో తెలుసా అండి మీరు పెట్టుకునేటటువంటి సింధూరమును బట్టి నిర్ణయింపబడుతుంది ఆవిడ ఇంటికి వచ్చిన తర్వాత ఆయనకి కలిసి వచ్చిన ఆయనకి ఐశ్వర్యము నిలబడినా ఆయనకి నాలుగు రూపాయలు ఉన్నా ఆయన వెళ్ళినటువంటి పనులు అయినా ఎక్కడి నుంచి కలిసి వస్తుందో తెలుసా కలిసి వచ్చేది ఆడది ఇక్కడ పెట్టుకున్న బొట్టులోంచి వస్తుంది మీరు ఇక్కడ పెట్టుకునే బొట్టు ఇక్కడ బొట్టు తరువాతి బొట్టు జ్ఞాపకం పెట్టుకోండి ఇది ధర్మశాస్త్రం మీరు ఇక్కడ బొట్టు ఇక్కడ బొట్టు పెట్టుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకోవచ్చు ఇక్కడ పెట్టుకుని ఇక్కడ మరిచిపోతే భర్తృద్రోహం అలా చెయ్యకూడదు మెట్టినింటి యొక్క వైభవాన్ని కోరుకున్న స్త్రీ తన భర్త వృద్ధిలోకి రావాలని కోరుకున్న స్త్రీ తాను ఏ ఇంటికి వెళ్ళిందో ఆ ఇంట్లో వంశము నిలబడాలని కోరుకున్న స్త్రీ తనని ధర్మక్షేత్రముగా స్వీకరించినటువంటి పురుషుడికి కొడుకులు పుట్టి ఆ వంశం పెరగాలని కోరుకున్న స్త్రీ ఖచ్చితంగా సింధూరం పెట్టుకోవాలి ఇక్కడ ఆ సింధూరం ఇక్కడే ఎందుకు పెట్టుకోవాలి మీరు క్షమించండి వాళ్ళు ఎవరైనా అలా ఉంటే నేను ఏదో దాని గురించి విమర్శ చేశానని మాత్రం అనుకోకండి ఉన్న విషయం నేను చెప్పాలి కాబట్టి శ్లోకంలోని చెప్తున్నాను అంతే అందుకని ఇక్కడ సింధూరం ఇక్కడే ఎందుకు పెట్టుకోవాలి సీమంతంలో సీమంతం అంటే ఆ పాపట తీయడంలో నేను ఎక్కడెక్కడ సీమంతము అన్నమాట వాడినా మీరు ఇవాళ గర్భిణీ స్త్రీల సీమంతాన్ని గుర్తు తెచ్చుకోకండి నేను చెప్పే సీమంతం అంటే ఇది సీమంతం పాపట ఈ సీమంతంలో ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నారు సింధూరాన్ని ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నారంటే ఇక్కడ పెట్టుకోవడం వెనక ఒక పెద్ద రహస్యం ఉంది ఇక్కడే ఎందుకు పెడతారంటే లక్ష్మీదేవిని లక్ష్మీదేవిగా అర్చన చేస్తారు కానీ లక్ష్మీదేవి యొక్క మూర్తి లక్ష్మి మీరు వెళ్ళి అమ్మ నీ అనుగ్రహం మాకు కలగాలని అడుగుతారు పురుషుడు వివాహం చేసుకునేటప్పుడు ఆయన కన్నా పెద్దవాడైన మామగారు అల్లుడి కాళ్ళు కడిగి పళ్ళెంలో పెట్టి ఆ నీళ్లు తీసుకొని తను తల మీద చల్లుకొని తన భార్య తల మీద చల్లుతున్నాడు అలా చల్లచ్చా అల్లుడికి ఆయుణం కాదు వయస్సులోనేమో మామగారు పెద్దవాడా మామగారి కన్నా పెద్ద అల్లుడు ఉంటాడు ప్రపంచంలో ఎక్కన్నా మామగారి కన్నా అల్లుడు చిన్నవాడు ఉంటాడు చిన్నవాడైనటువంటి అల్లుడి కాళ్ళు పళ్లెల్లో పెట్టి అత్తగారు నీళ్లు పోస్తూ ఉంటే మామగారు కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల మీద చల్లుకోవచ్చా చల్లుకోకూడదు మరి ఎందుకు చల్లుకుంటున్నారు మీరు అందరూ కూడా పాణిగ్రహణంలో విచిత్రం మనందరం వివాహం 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 అంటాం వివాహం అంటే విచిత్రమైన బరువు వీడు మళ్ళీ వెంతైన బరువు రాని అసలు పాణిగ్రహణం ధర్మశాస్త్రం అరచేతిని అరచేతితో రాసి పట్టుకుంటాడు నువ్వు నా ఇంటికి లక్ష్మిలా నడిచిరా అని అందుకని ఆడపిల్లనిస్తున్నానని ఇవ్వడు మామగారు ఇచ్చేటప్పుడు ఆయనలోకి నారాయణుణ్ణి ఉపాసన చేస్తాడు ఉపాసన చేసి తన కుమార్తెలోకి లక్ష్మీదేవిని ఉపాసన చేస్తారు పద్మాననే పద్మ పద్మ సంభవే పద్మంలో కూర్చున్న లక్ష్మీదేవిని తీసుకొచ్చి అక్కడ కూర్చోపెడతారు కూర్చోపెట్టి ఈమె నా కుమార్తె లక్ష్మి నువ్వు నారాయణుడు ఈ పిల్ల నా పిల్ల కాదు ఈ పిల్ల ఆడపిల్ల ఈడపిల్ల కాదు పుట్టినప్పుడే ఈ పిల్ల నీ పిల్ల ఈమె లక్ష్మి నీ సొత్తు అందుకని ఈ లక్ష్మిని ఈ నారాయణుడికి ధారపోస్తున్నాను అని లక్ష్మిని తీసుకెళ్లి నారాయణుడికి ఇస్తున్నాడు తప్ప ఒక ఆడపిల్లని ఒక మగాడి పక్కకి పంపించేటటువంటి దౌర్భాగ్య ధర్మం లేదు సనాతన ధర్మం మీకు ధర్మపత్నిని ఇస్తున్నాడంటే ఆమెని మీరు చూడవలసినది ధర్మపత్నిగా మీ ధర్మము నందు అర్థమునందు కామమునందు అందుకే భార్యతో రణించి తన తేజస్సుని భార్య ఎందు ప్రవేశపెట్టిన నాడు తన తేజస్సే తన పుత్రుడిగా బయటకు వస్తుంది ఇది భార్యకి మాత్రమే పురుషుడివ్వవలసిన కానుక ఇతరులకు ఇవ్వడానికి వీల్లే అందుకని అంత ధర్మబద్ధం అందుకని మామగారిస్తున్నది స్వరూపని ఇస్తున్నాడు లక్ష్మీ స్వరూపగా మీ ఇంట నడయాడుతోంది ఆ పిల్ల మీ ఇంట లక్ష్మి నడయాడాలి ఎన్ని రూపాలుగా నడయాడాలి అందులోనే ఉంది రహస్యమంతా మీకు కర్రని ఇచ్చి నాలుగు ముక్కలు నరకమన్నాం అనుకోండి ఒక కర్రని తీసుకొచ్చి మూడు మాటలు నరికితే చాలు నాలుగు ముక్కలు అయిపోతాయి ఒక కర్రను ఒక మాట కొడితే ఒక ముక్కొస్తుంది రెండో మాట కొడితే రెండో ముక్కొస్తుంది మూడో మాట కొడితే రెండు ముక్కలు వచ్చేస్తాయి నాలుగు ముక్కలు అయిపోతున్నాయి ఒక్క ధర్మపత్నిని స్వీకరిస్తే ధర్మ కామ మోక్షములు కూడా అందులో వచ్చేస్తాయి ఏమిటి అర్థం అర్థం అంటే భార్య ఇచ్చేటటువంటి అర్థం ఏమిటో తెలుసా అండి ఏమన్నా మా ఆవిడేం ఉద్యోగం చేయలేదు నాకు ఎప్పుడు ఏం డబ్బులు పట్టుకొచ్చి ఇవ్వలేదు మీరేమో ధర్మపత్నిని పట్టుకుంటే అర్థం వస్తుంది అంటున్నారు ఎక్కడి నుంచి వస్తుందండి అర్థం అని మీకు అనుమానం రావచ్చు అర్థము కొడుకు తండ్రికి కొడుకు అర్థము ఎందుకని విదురుడంతటి వాడు ఒక మాట అడిగాడు నాకు కోరిక ఏంటో తెలుసా నేను బ్రతికున్నంత కాలము నా కొడుకు పక్కన పడుకుని నేను అతన్ని కౌగులించుకునే అదృష్టాన్ని నాకు ఇమ్మన్నాడు అంటే అదేంటండి ఎన్ని ఏళ్ళు వచ్చినా కొడుకు పక్కన ఎన్ని పడుకుంటాడా అని మళ్ళీ అనకండి కొడుకు పక్కన పడుకోవడం అంటే తండ్రి కొడుకు ఒక చోట ఉండుట తండ్రి కొడుకులు విడిపోయి ఉండడం ధర్మశాస్త్రీత్యా దురదృష్టాన్ని అనుభవించడం తను వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత కొడుకు దగ్గర ఉండడం ఉండి ఆ కొడుకు కనపడినప్పుడు తండ్రి కుమారుణ్ణి కౌగలించుకోవడం పుత్రగాత్ర పరిశ్వంగమునకు మించిన ఐశ్వర్యం ఇంకా తండ్రికి లేదు శాస్త్రంలో వాడికి కోట్లుండనివ్వండి వాడు నిలిపేది ఎప్పుడు పుత్రగాత్ర పరిశ్వంగము లేనప్పుడు అది లేనప్పుడు ధర్మశాస్త్రం ఏం చేసిందంటే నేను ఇక్కడ కూర్చున్నప్పుడు నిర్దాక్షిణ్యంగా మాట్లాడవలసిందే శాసనాథ్ శంసనాథ్ ఇది శాస్త్ర అందుకని మాట ఉన్నట్లు మాట్లాడుతున్నాను అటువంటి వాడికి పౌత్రుడినిచ్చింది శాస్త్రం నువ్వు ఇప్పటికైనా ధర్మంలో పెడితే నీకు మనవండి ఇస్తున్నానంది ఇస్తే అందుకని కొడుకు లేకపోతే మనవండి ఇచ్చానంది ఎప్పుడు నువ్వు మళ్ళీ ధర్మంలోకి వచ్చినప్పుడు భగవాను నిందించకు అందుకని నీ ఇంటికి వచ్చిన లక్ష్మి ఎలా వస్తుంది లక్ష్మిగా వచ్చిందని ఏమిటి గుర్తు నీ భార్య నీ ఇంట్లో కదులుతున్న లక్ష్మి ఎలా నిర్ణయం అందుకని శాస్త్రంలో అన్నారు ఐదు లక్ష్మీ స్థానాలు ఉన్నాయన్నారు ఏమిటి ఐదు స్థానాలు కేవల లక్ష్మీదేవి ఒక లక్ష్మి అయితే ఇంట్లో కూడా ఐదు స్థానాలు ఉన్నాయి ఒకటి పద్మము అందుకే తామర పువ్వుని ఎట్టి పరిస్థితులలో కాలు తగలకూడదు తామర పువ్వుకి తామర పువ్వులో ఎప్పుడు లక్ష్మీదేవి ఉంటుంది రెండవది బిల్వదళము మారేడు దళాన్ని ఎట్టి పరిస్థితులలో కాలుకి తగలకూడదు మారేడుదలం మారేడుదలంలో లక్ష్మీదేవి ఉంటుంది శ్రీ సూక్తంలో చెప్తారు ఆదిత్య వర్ణే తపసోది జాతో వనస్పతే వృక్ష అని ఆ శ్రీ సూక్తంలో మంత్రంలో చెప్తున్నాం కదా మనం అందులో అమ్మవారు తన కుడి చేతితో సృష్టించింది ఆ మారేడు చెట్టుని సృష్టించి దానికి ఒక గొప్ప వరం ఇచ్చింది నువ్వు పువ్వు పుయ్యకుండా పండు పండుతా ఉంది అందుకే మారేడు చెట్టుకి మారేడు పువ్వులు ఉండవు మారేడు దళాలు మారేడు పళ్ళు మారేడు ఫలాన్ని శ్రీఫలము అని అంటారు అది లక్ష్మీ ఫలం అందుకని మారేడు చెట్టుకి మారేడు దళానికి ఒక వింతైన లక్షణం ఉంది మీరు ఎప్పుడైనా ఐశ్వర్యానికి కటకటలాడిపోయి మీకు కష్టం వచ్చింది అనుకోండి మరి నేను ఇది సభాముఖంగా చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానీ ఉన్న మంచి విషయం కాబట్టి చెప్తున్నాను మారేడు దళానికి కింద ఈనెలు ఉంటాయి ఆ ఈనెలు శివలింగానికి తగిలేటట్టుగా పూజ చేసిన లక్ష్మీదేవి పాదానికి తగిలేటట్టు పూజ చేసిన ధనం కలిసి వస్తుంది మారేడు దళాన్ని ఇటు తిప్పితే బోర్లా మారేడుదళం వేశారనుకోండి శివలింగానికి తగిలితే జ్ఞానం వస్తుంది శివలింగ ఆ మారేడుదళానికి కుంద ఉన్నటువంటి ఈనే లక్ష్మీ స్వరూపం దళానికి పైన బల్లపరుపుగా ఉన్నటువంటి మా సామాన్యమైన భాగం జ్ఞానస్వరూపం అది త్రిగుణములను దాటిస్తుంది ఇటు నుంచి తగిలితే ఐశ్వర్యం అటు నుంచి తగిలితే జ్ఞానం రెండింటినీ దళం ఇచ్చేస్తుంది చిత్రం ఏమిటో తెలుసా అండి ఆ లక్ష్మి అమ్మవారికి పరమశివుడికి ఒకరితో ఒకరికి ఎంత గొప్ప అనుబంధమో చూడండి లక్ష్మీ మారేడు దళం శివలింగానికి తగిలితే ఐశ్వర్యం అందుకే శివలింగానికి మారేడు పత్రితో పూజ అందుకని మారేడు పత్రితో పూజ ఇవాళ చేసేసి ఎక్కడ పడితే అక్కడ పారేసి దళాన్ని తొక్కితే జ్ఞాపకం పెట్టుకోండి లక్ష్మీదేవిని తొక్కినట్టు ఇది ఇప్పుడు కనపడదు ఒకనాడు కట్టి కుడిపేస్తుంది పాపం ఆనాడు బాధపడతా నాకు తెలియలేదు ఏం చేశాను ఏం చేశానంటాడు జ్ఞాపకంలో ఉంటుందా ఉండదు అందుకని తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త కొన్ని పరమ పవిత్రమైన వస్తువులు ఉన్నాయి ప్రపంచంలో వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మారేడుదళం ఆరు నెలలు ఇంట్లో ఎండిపోయినా సరే దాన్ని తీసి పూజ చేసేయచ్చు పువ్వు ఒక రోజు వాడిపోతే ఇక మళ్ళీ పూజ చేయడానికి వీల్లేదు మారేడుదళానికి అంత శక్తినిచ్చారు అందుచేత మారేడుదళం ఒక స్థానం తామరపువు ఒక లక్ష్మీ స్థానం ఏనుగు యొక్క కుంభస్థలం ఒక లక్ష్మీ స్థానం అందుకే యవ్వరాజ్య పట్టాభిషేకం చేసినా ఎవరైనా ఒక మహాపండితుడైనటువంటి వాణ్ణి గౌరవించాలన్నా గజారోహణం చేయిస్తారు అంటే లక్ష్మీ అన్నందుకు కూర్చోపెడతారు అందుకని ఏనుగు యొక్క కుంభస్థలం లక్ష్మీ స్థానం